Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ఆదోని పట్టణంలో అంబేద్కర్ నగర్ ప్రాంతంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, జనసేన బలపరిచిన కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి మరియు ఆదోని జనసేన అభ్యర్థి మల్లప్ప కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ వార్డులో సమస్యలు చూస్తుంటే ఇప్పటిదాకా ఉన్న పాలకులు ప్రజల కోసం పనిచేశారా లేక వాళ్ళ స్వలాభం కోసం పనిచేశారా అని ప్రశ్నించారు. గత యాభై సంవత్సరాలుగా ఉన్న పాలకులు పట్టణ అభివృద్ధి, తాగునీరు, సాగునీరు, ఇంటి పట్టాలు, పరిశ్రమలు వంటి శాశ్వత పనులు ఒకటి చేయలేదని, కరువుతో వేల మంది వలసలు వెళ్తుంటే పాలకులు పట్టించుకోవడం లేదన్నారు. పాలనలో మార్పు రావాలని వారు వచ్చినప్పుడే అభివృద్ధి సాధ్యమని అన్నారు. అందుకే కూటమి బలపరిచిన అభ్యర్థి ఇక్కడ ప్రజలు సాదరంగా ఆహ్వానించారని, కాబట్టి పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి సుత్తి, కొడవలి, కంకి మరియు ఆదోని జనసేన అభ్యర్థి గ్లాస్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈ మల్లికార్జున అలియాస్ మల్లప్ప నామినేషన్ వేస్తున్నట్లు విలేకరుల సమావేశంలో తెలిపారు. మల్లప్ప మాట్లాడుతూ ఉదయం తొమ్మిది గంటలకు స్వగృహం నుంచి బయలుదేరి చందాసా దర్గా, సాయిబాబా టెంపుల్, భీమాస్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్కు చేరుకుంటామని తెలిపారు. ఆదోని నియోజకవర్గ ప్రజలు, జన సైనికులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఆదోనిలో గత ముప్పై సంవత్సరాలుగా అభివృద్ధి జరగలేదని, మార్పు కోసం ప్రజలు ఎంతో ఎదురు చూస్తున్నారని, మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు వేరే పార్టీల నాయకులను చూసి విసిగిపోయానని, ఈసారి ఖచ్చితంగా జనసేన పార్టీకి ఓటు వేస్తామని ప్రజలు ఎంతో సంతోషంగా తెలుపుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఈరన్న, అజయ్ బాబు, శాంతకుమార్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వారు కూడా ఇక్కడ ఈ యొక్క ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఇక్కడ అంబేద్కర్ నగర్ వార్డు ప్రజల్లో సమస్యలు చూస్తూ ఉంటే అసలు ఇంతకుముందు ఇరవై ఐదేళ్ళు గెలిచినటువంటి నాయకులు అసలు ప్రజల కష్టాలని తీర్చారా లేకుంటే వాళ్ళ స్వలాభాల కోసం రాజకీయాలు చేశారా అనేటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇక్కడ అంబేద్కర్ నగర్ ప్రజలు, ఆదోని పట్టణ మన నియోజకవర్గ ప్రజలు కూడా ఈ యొక్క Janasena party, C P I, C P M, B S P కూటమిని సాదరంగా స్వాగతిస్తున్నారు. అలాగే వారి ప్రజల నుంచి కూడా ఈ యొక్క కూటమికి విశేష అశేషంగా మద్దతు దొరుకుతూ ఉంది. నేను తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా జనసేన పార్టీ అంటే సిపిఎం అభ్యర్థి అయినటువంటి అంటే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ప్రభాకర్ రెడ్డి సార్ గారికి అంటే కంకి కొడవలి సుత్తి గుర్తుకి మరియు జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి నేను మల్లికార్జున నా గాజు గ్లాస్ గుర్తుకి ప్రజలు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుకుంటున్నాము. తప్పకుండా కర్నూలు జిల్లా అభివృద్ధి మరియు ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము పాటుపడతామని, మేము మాటలకు పరిమితమయ్యే నాయకులు కాదని చేతల్లో చేసి చూపిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. నా పేరు ఎన్ మల్లికార్జున అలియాస్ మల్లప్ప, జనసేన పార్టీ అభ్యర్థి, ఆదోని నియోజకవర్గం, కర్నూలు జిల్లా.